హైడ్రా ఈ పేరింటనే హైదరాబాద్లో అక్రమార్కుల గుండెలు అదిలి పడుతున్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ భాషలల్లా మాకు నచ్చని పదం ఏదన్నా ఉందంటే అది కబ్జానే. ఒక్కోసారి కమిట్ అయితే సీఎం చెప్పినా ఇనం, తొక్కలో మీటింగ్లు ఉండవు, బుల్డోజర్లే మాట్లాడతాయి అన్నట్టు హైడ్రా దూసుకుపోతుంది. ఇన్నొద్దులు హైడ్రాకు కంప్లైంట్ చేయాలంటే ఏడ చేయాలి, ఎట్లా చేయాలి, ఏందో అని పబ్లిక్ తెలవక మస్తు పరిశాన్ అవుతుండే. ఇక ఇప్పటి సంది ఎవ్వరికి టెన్షన్ పడే అక్కరే లేదు. హైడ్రా కూడా పోలీస్ స్టేషన్ ఉన్నది ఇప్పుడు. అరెవ్వా, ఈ బిల్డింగ్ ను చూస్తున్నారా? ఏందనుకుంటున్నారు? ఏందో IT office అనుకున్నారులే, కాదు, మన Hydraa police station. Hyderabad Tank Bund కాడ బుద్ధ భవన్ కాన్నే కొత్తగా కట్టించింది మన సర్కారు. నిన్న మంచి రోజు ఉన్నదని మాపటించి పోయి రిబ్బన్ గుంజి పోలీస్ స్టేషన్ సురు చేసిండు సీఎం రేవంత్ సారు. ఇట్లా కబ్జాల మీద ఫిర్యాదులు ఇచ్చుడే ఆలస్యం, బుల్డోజర్ల డీజిల్ ఫుల్ ట్యాంక్ వేయించుకొని ఫీల్డ్ల దిగిపోవుడే ఉంటదట. నాలీలు, మోరీలు, రోడ్లు, ఫుట్పాత్లు ఆల్చుకొని బిల్డింగ్లు కట్టినోళ్ళకే హైడ్రా అంటే భయం ఉంటది. చెరువులను మింగినోళ్ళకే హైడ్రా అంటే డర్ర అంటది. రూల్ తప్పి ఫ్లాట్లేసి వెంచర్లేసినోళ్ళకే వెన్నుల వణుకు పుడుతుంది. రేపటి రోజుల్లో నీళ్లకు ముప్పు రావద్దనే ఇప్పుడు హైడ్రాను పెట్టినాం. చెరువులను జాగాలను కాపాడుడే హైడ్రా పని. చట్టం తన పని తాను చేసుకుంటా పోయినట్టే హైడ్రా కూడా తన పని తాను చేసుకుంటా పోతది. దాని బుల్డోజర్లకు అడ్డుపోతే వాళ్లకు నెక్స్ట్ బర్త్డే ఉండదన్నట్టే సీఎం సారు హైడ్రాని ఆకాశానికి ఎత్తిండు.
మీరు లిస్ట్ అవుట్ చేయండి. హైడ్రా అధికారులకు నేను స్పష్టంగా చెప్తున్నా, చాలా పెద్ద సామాజిక బాధ్యతలో ఉన్నారు హైడ్రాలో పనిచేసే ప్రతి వ్యక్తి. ఈరోజు కమిషనర్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు ఉన్న సిబ్బందికి నేను సూచన చేస్తున్నా, ఇది ఒక గొప్ప బాధ్యత. ఇదేదో ఉద్యోగం కాదు, ఇది క్యాజువల్గా పనిచేస్తే కుదరదు. దీనికి కొంత మానవీయ కోణాన్ని తోడు చేయండి.
అట్నే హైడ్రా సిబ్బందికి 80 మీదనే కొత్త బండ్లు కొనిచ్చిండు. 7 కంట ఆడికి జల్దీ పోయేటందుకు 55 స్కార్పియోలు, 21 డిఆర్ఎఫ్ ట్రక్కులు, 4 ఇన్నోవా హైక్రాస్ కార్లు, ట్రూప్ క్యారియర్ వ్యాన్లు, బైక్లను కూడా అప్పచెప్పిండు. చూసిండ్రు కదా, ఇక ఇప్పటి సంధి మీ కాలనీలనే గాని మీ వార్డులనే గాని ఏ నన్న గాని కబ్జా పెట్టిండ్రంటే హైడ్రా వాళ్ళకు ఒక్క కాలు కొట్టుర్రి, కథం కథంతా వాళ్ళు చూసుకుంటారు ఇక.